అడుసుమిల్లి జనార్దన వరప్రసాద్ తెలుసా? ఎవరాయన? ahutiprasad తెలుసా? ఓహో, ఆయన చందమామ సినిమాలు మ్యాచింగ్ మ్యాచింగ్ జుబ్బాలు వేసుకుని పంచు డైలాగులతో తెగ నవ్వించేశాడు అతనేగా? ఆయ్, ఆయనేనండి. చందమామే కాదు, బోల్డన్ని సినిమాల్లో రకరకాల పాత్రలతో పాత్రకు తగిన మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ahutiprasad గారు అంటే ప్రతి తెలుగు వారికి కూడా ఎంతో సుపరిచితం. సినిమా పేర్లే ఇంటి పేరుగా మారిన నటీనటులు మన తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు. షావుకారు జానకి, శుభలేఖ సుధాకర్, మహర్షి రాఘవ, ahutiprasad గారు కూడా ఆ కోవకే చెందుతారు. దాదాపు ముప్పై ఐదేళ్ల క్రితం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైన ఆహుతి సినిమాలో హోమ్ మినిస్టర్ శంభు ప్రసాద్ గా కనిపించిన ప్రసాద్ గారు ఆ తర్వాత నుంచి ahutiprasad అయ్యారు. అప్పటి నుంచి దాదాపు ఎన్నో వందల సినిమాల్లో వివిధ వేషాలు వేసిన ఆయన చందమామ సినిమాలు రామలింగేశ్వరరావుగా గోదావరి జిల్లాల యాసతో అందరినీ మరోసారి ఆకట్టుకున్నారు. అటువంటి ahutiprasad గారి గురించి మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. ఇక గతంలో ఆయన ఇలా మాట్లాడుతూ, మద్రాస్ ఫిలిం ఇన్స్టిట్యూట్ లో శిక్షణ పొందిన చిరంజీవి, రజనీకాంత్, రాజేంద్ర ప్రసాద్, నారాయణరావు అందరూ స్టార్లైపోతున్నారు. నేను కూడా మద్రాస్ వెళ్ళాలి, నటనలో శిక్షణ పొందాలి, సినిమాల్లో నటించాలి. ఇంటర్మీడియట్ చదువుతున్నప్పటికీ నా ఆలోచనలు ఇవి. అసలు చిన్నప్పటి నుంచి సినిమాలంటే పిచ్చి నాకు. ఆ పిచ్చితోనే స్కూల్ కాలేజీల్లో నాటకాలు వేస్తుండేవాణ్ణి, సినిమాలు విపరీతంగా చూస్తుండేవాణ్ణి. ఏ సినిమా అయినా మార్నింగ్ షో చూడాల్సిందే. ఎన్టీఆర్ అంటే మాటల్లో చెప్పలేనంత అభిమానం. మార్కెట్లో వచ్చే ఏ సినిమా పత్రికను వదిలే పని లేదు. ఇలా ఉండేది మన వ్యవహారం. కానీ మాది వ్యవసాయ కుటుంబం. ఎవరికీ సినిమా పరిశ్రమతో అసలు సంబంధాలు లేవు. ఒక్కనే కొడుకుని. అందుకే సినిమా నటుని అవుతానంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. దాంతో నేను అలిగాను. సెలవులు అయిపోయినా కాలేజీకి వెళ్ళనని మొండికేశాను. అలా అక్కడే నాలుగేళ్లు ఉండిపోయాను. నాకు ఇరవై రెండేళ్లు వచ్చాక తాతయ్య వాళ్ళు వాడికింకా పెళ్లి చేయాల్సిందే అని పట్టుబట్టి పెళ్లి చేసేశారు. పెళ్ళయ్యాక నాలో చాలా మార్పు వచ్చింది. అప్పటిదాకా నాలో లేని స్వతంత్ర భావాలు పెరిగాయి. ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరడానికి ఇంట్లో వాళ్ళు అనుమతి అడిగేవాణ్ణి కాస్త నేను హైదరాబాద్ వెళ్ళి నటనలో శిక్షణ పొందుతాను అని చెప్పగలిగే ధైర్యం వచ్చింది. అలా చెప్పేసి ఇక్కడికి ప్రయాణం కట్టాను. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై ఆరున హైదరాబాద్లో మధు ఫిలిం ఇన్స్టిట్యూట్ ప్రారంభమైంది. నటుడు అచ్యుత్, శివాజీరాజా, రామ్ జగన్, నేను, మేమందరం ఫస్ట్ బ్యాచ్. ప్రారంభోత్సవం ఎన్టీఆర్తో చేయించారు విక్టరీ మధుసూదన్ రావు. అంతకుముందు ఎన్నికల ప్రచారంలో దూరంగా చూసిన ఎన్టీఆర్ గారిని అంత దగ్గరగా చూడడం, ఆయనకి షేక్ హ్యాండ్ ఇవ్వడం అదంతా నాకు కలలా అనిపించింది. కానీ ఆయనతో కలిసి ఒక్క సినిమాలు కూడా చేయలేకపోయాను. అది ఎప్పటికీ తీరని కోరిక. ఫిలిం ఇన్స్టిట్యూట్లో శిక్షణ నా మీద నాకు నమ్మకం పెంచింది. ఏ నటుడికైనా కావాల్సింది అదే. అక్కడ శిక్షణలో భాగంగా ఇంప్రవైజేషన్ క్లాస్ ఉండేది. చాలా ముఖ్యమైన భాగం అది. అందులో నేను ఎప్పుడూ ఫస్ట్ వచ్చేవాణ్ణి.
అప్పుడు లభించే ప్రశంసలు పర్వాలేదు, మనం సరైన దారిలో వెళ్తున్నాం అనే భరోసా ఇచ్చేవి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో డిప్లొమా పూర్తయ్యాక అందరూ మద్రాసు వెళ్లారు. ఇంతలో దేవదాస్ కనకాల ఒక యాక్టింగ్ స్కూల్ పెట్టి నన్ను ఇన్ఛార్జిగా ఉండమని అడిగితే వెళ్ళాను. కొన్నాళ్ల తరువాత మధుసూదన్ రావు గారు రెండు సినిమాలు డైరెక్ట్ చేస్తుంటే ఆయన దగ్గరకు వెళ్ళాను. అందులో ఒకటి ఉషా కిరణ్ మూవీస్ వాళ్ళ మల్లె మొగ్గలు. ఆ సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాను. రెండవ సినిమా విక్రమ్, నటుడిగా అది నా తొలి సినిమా. మరోవైపు మేము ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందుతున్నప్పుడు తాతినేని ప్రకాశ్రావు గారు అక్కడికి వస్తూ ఉండేవారు. నన్ను ఆయన బాగా ఇష్టపడేవారు. ఆయన దూరదర్శన్ కోసం మీరు ఆలోచించండి అనే ప్రోగ్రాం చేస్తూ నన్ను అందులో నటించమని అడిగారు. ప్రతాప్ ఆర్ట్స్ థియేటర్లో ఆ సినిమాకు డబ్బింగ్ చెప్పడానికి వచ్చాను. అక్కడ నాకు రాఘవ గారి అబ్బాయి ప్రతాప్ పరిచయం అయ్యాడు. తర్వాత వాళ్ళ బ్యానర్లో ఈ ప్రశ్నకు బదులేది అనే సినిమా తీస్తున్నప్పుడు అందులో నన్ను విలన్గా తీసుకున్నారు. నిర్మాత శ్యాంప్రసాద్ రెడ్డి ఆ సినిమా ఫస్ట్ కాపీ చూశారు. అప్పటికే ఆయన తలంబ్రాలు తీశారు. రెండవ సినిమాగా ఆహుతి ప్లాన్ చేస్తున్నారు. ఈ ప్రశ్నకు బదులేదులో నా నటన ఆయనకు బాగా నచ్చి ఆహుతిలో శంభుప్రసాద్ పాత్రకు తీసుకున్నారు. ఆ సినిమా నా కెరియర్లో పెద్ద మైలురాయి. ఆహుతి సినిమాతో నాకు మంచి పేరొచ్చింది. అప్పట్లో ఆంధ్రప్రభలో పనిచేసే ఆంజనేయ శాస్త్రి అనే పాత్రికేయుడు నన్ను ఇంటర్వ్యూ చేసి నా గురించి పత్రికలో రాశారు. అందులో ఆయన ఇక నుంచి ఇతను శంభుప్రసాద్, ఆహుతి సినిమాలో నా పేరు కాదు జనార్దన వరప్రసాద్, అది నా అసలు పేరు కాదు, ఆహుతి ప్రసాద్ అని రాశారు. దాంతో అందరూ అలాగే పిలవడం మొదలుపెట్టారు. ఆహుతి సినిమా హిట్ అయినా నేను దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకపోయాను. ఒక పిఆర్ఓను పెట్టుకోవాలని, పరిశ్రమలో వ్యక్తుల్ని ఎప్పటికప్పుడు కలిసి మాట్లాడాలని, వాళ్ళ దృష్టిలో ఉండాలని ఇవేవీ తెలియదు. ఈ సినిమాతో మనకు పేరొచ్చింది కదా, వాళ్లే పిలిచి అవకాశాలు ఇస్తారులే అనే భ్రమలో ఉండేవాణ్ణి. ఒక మంచి హిట్టును క్యాష్ చేసుకోలేకపోయిన ప్రభావం నా మీద బాగా పడింది. ఒకట అరా వేషాలు వస్తుండేవి. అప్పుడు కూడా వేషాలు ఇమ్మని ఎవరిని అడగాలని తోచలేదు. ఇంతలో నేను నటించిన పోలీస్ భార్య హిట్ అవ్వడంతో ఆ సినిమా కన్నడ రైట్స్ తీసుకున్నాను. కర్ణాటకలో సెటిల్ అయిన వాళ్ళం కాబట్టి కన్నడలో ఒక సినిమా తీయాలని ఉండేది నాకు. పోలీస్ భార్య కన్నడ వెర్షన్కి నాతో పాటు హరిప్రసాద్, గిరిబాబు గారి అబ్బాయి రఘుబాబు నిర్మాతలుగా కలిశారు. ఆ ఏడాది కన్నడలో సిల్వర్ జూబ్లీ సినిమా అదే. దాంతో మాకు మంచి పేరు వచ్చింది. తర్వాత మరో రెండు సినిమాలు తీసాం. అందులో ఒకటి బాగా ఆడినా ఇంకొకటి ఫ్లాప్ అయి నష్టాలు పాల్చేసింది. ఇటు నేను కన్నడ సినిమాలు తీయడంలో బిజీగా ఉండడంతో నిర్మాతలు, దర్శకులు ఆ ఎక్కడో కర్ణాటకలో సినిమాలు తీసుకుంటున్నాడు, మనకి అందుబాటులో ఉంటాడో ఉండడో అని వేషాలివ్వడం తగ్గించేశారు. రెండిటికి చెడ్డ రేవడి అన్నట్లు అయింది నా పరిస్థితి. గులాబీ హిట్ అయ్యాక కృష్ణవంశీ నిన్నే పెళ్లాడతా మొదలు పెట్టేటప్పుడు మళ్లీ నాకు ఫోన్ చేసి అందులో హీరోని తండ్రి పాత్ర ఆఫర్ చేశాడు. ఆ సినిమాతో నా కెరియర్లో సెకండ్ ఇన్నింగ్స్ మొదలయ్యింది. అదే సమయంలో తెలుగు చిత్ర పరిశ్రమ హైదరాబాదుకు పూర్తిగా షిఫ్ట్ అయ్యింది. దాంతో పిల్లల్ని తీసుకుని ఇక్కడికి వచ్చేశాను. నిన్నే పెళ్లాడతా తర్వాత అవకాశాలు వస్తూ ఉన్నాయి. కానీ నా కన్నడ సినిమా పరాజయం తాలూకు అప్పులు వెంటాడుతూనే ఉన్నాయి. ఆ దశలో నా స్నేహితులతో కలిసి స్థిరాస్తి వ్యాపారంలో అడుగుపెట్టాను. కన్స్ట్రక్షన్ బిజినెస్ దేవుడి దయవల్ల బాగానే కలిసొచ్చింది. అలా రోజులు గడుస్తూ ఉండగా చందమామ సినిమా నా జీవితాన్ని ఒక్కసారిగా మార్చేసింది. స్నేహితులు, బంధువులు అయిన వాళ్ళు, ఇన్నేళ్లుగా నన్ను ఎరిగిన వాళ్ళు అందరూ ఆశ్చర్యపోవడమే. చందమామతో నా కెరియర్ గ్రాఫ్ ఎక్కడికో వెళ్లిపోయింది. ఆ సినిమాలో అవకాశం రావడానికి కారణం అంతకుముందు నేను చేసిన చంటిగాడు అనే సినిమా. అందులో నేను విలన్ పాత్ర చేశాను. ఆ చిత్ర దర్శకురాలు బి జయ గారు ఆవిడ నా పాత్ర గురించి చెప్పగానే నా డైలాగులు గోదావరి యాసలో చెప్తానన్నాను. ఆవిడ సరేనన్నారు. ఇంతకీ నాకు గోదావరి యాస మీద అంత పట్టు ఎలా వచ్చింది అంటే, చిన్నప్పుడే మేమెలా కర్ణాటకలో సెటిలర్గా ఉన్నామో అలాగే గోదావరి జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉండేవారు. వాళ్ళ ఆ యాసలో మాట్లాడుతూ ఉంటే నేను అలాగే మాట్లాడుతూ వాళ్లను ఆట పట్టించేవాడిని. అదీగాక వంశీ నేను మామూలుగా కలుసుకున్నప్పుడు కూడా సరదాగా ఆ యాసలో జోకులేస్తూ ఉండేవాణ్ణి. చందమామ డిస్కషన్స్ జరుగుతూ ఉన్నప్పుడు చంటిగాడు సినిమా ఓసారి టీవీలో వస్తూ ఉంటే అనుకోకుండా చూశాడు కృష్ణవంశీ. వెంటనే తన సినిమాలోనూ అదే యాసలో చేయమని అడిగారు. ఆ క్యారెక్టర్ ఎంత అద్భుతంగా పండిందో అందరికీ తెలిసిందే. చందమామ తరువాత కొత్త బంగారు లోకం, బెండాప్పారావు, సిద్ధు ఫ్రమ్ శ్రీకాకుళం చాలా సినిమాల్లో మంచి మంచి పాత్రలు చేసే అవకాశాలు వచ్చాయి. ఆ సినిమా తరువాత మన సినిమాలో ప్రసాద్ ఉండాలి, తనతో కొత్తగా చేయించుకోవాలి అని చాలా మంది నిర్మాతలు, దర్శకులు అనుకోవడం నా అదృష్టం. మా సొంతూరు కృష్ణా జిల్లాలోని ముదినేపల్లి పక్కనే ఉన్న కోడూరు. అక్కడ మాకు చాలా భూములు ఉండేవి. ఆ ఊళ్ళోని జనార్దన స్వామి ఆలయం మా పూర్వీకులు కట్టించిందేనంటారు. ఆ స్వామి పేరే నాకు పెట్టారు. నేను పుట్టాక మా వాళ్ళు కర్ణాటక వలస వెళ్లి అక్కడే స్థిరపడ్డాం. అదే నాకు హిందీ సూర్యవంశంలో అమితాబ్ గారి సరసన నటించే అవకాశాన్ని ఇచ్చింది. సూర్యవంశంలో అమితాబ్ బచ్చన్ గారితో కలిసి నటించినప్పుడు చాలా ఆనందంగా అనిపించింది. ఇక నాకు ఇద్దరు కొడుకులు భరణి, కార్తిక్. తమకు నచ్చిన రంగాలను ఎంచుకుని ప్రస్తుతం వారు విదేశాలలో సెటిల్ అయ్యారు. కాబట్టి అటు ఫ్యామిలీ పరంగా ఇటు కెరీర్ పరంగా హ్యాపీగా ఉన్నాను అంటూ ఇలా ఎన్నో విషయాలను ahutiprasad గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక ఆయన రెండు వేల పదిహేను జనవరి నాలుగున క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ స్వర్గస్థులు అయ్యారు. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.